కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. పలగాడి మస్జిద్ ఆస్థానా ఏ గౌస్ పీరా ఖాద్రి గారి సమక్షంలో ఇఫ్తార్ విందులో పాల్గొన్న జమ్మలమడుగు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి, కడప ఎంపీ అభ్యర్థి చదిపిరాళ్ల భూపేష్ సుబ్బరామిరెడ్డి మరియు జనసేన నాయకులు పాల్గొన్నారు. ఈ ఇఫ్తార్ విందుకు విచ్చేసిన ముస్లిం సోదరులకు జమ్మలమడుగు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి, కడప ఎంపీ అభ్యర్థి భూపేష్ సుబ్బరామిరెడ్డి పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ముస్లిం సోదరులతో చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ, గతంలో నేను చేసిన అభివృద్ధిని చూసి మాకు ఓటు వేయండని, అధిక మెజారిటీతో గెలిపించండి అని అక్కడికి విచ్చేసిన ముస్లిం సోదరులను ఆయన కోరారు. అదేవిధంగా కడప ఎంపీ అభ్యర్థి చదిపిరాళ్ల భూపేష్ రెడ్డిని జమ్మలమడుగు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి నన్ను అధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ముస్లిం సోదరులందరికీ నేను అండగా ఉంటానని, మీరు ఎటువంటి అపోహలను నమ్మవద్దని ఆయన ముస్లిం సోదరుల సమక్షంలో తెలిపారు.
అస్సలాము అలైకుం. ఈరోజు మన కడప జిల్లా తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారు, భూపేష్ సుబ్బరామిరెడ్డి గారు, అలాగే జమ్మలమడుగు ఎమ్మెల్యే బీజేపీ తరఫున నిలబడినటువంటి ఆదినారాయణ రెడ్డి గారు మన ముస్లిం సోదరులందరికీ ఈరోజు ఇఫ్తార్ విందు ఇచ్చారు. ఈ ఇఫ్తార్ విందుకు చాలా అందరూ పాల్గొని ముస్లింలందరూ ఎంతో సంతోషపడినారు. ఇలాగే మనందరం కలిసి ముస్లిం సోదరులందరూ కడప ఎంపీ అభ్యర్థిగా భూపేష్ సుబ్బరామరెడ్డి గారిని, జమ్మలమడుగు ఎమ్మెల్యేగా ఆదినారాయణ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ముస్లిం సోదరులందరూ సపోర్ట్ చేసి, వాళ్ళకు సహాయం చేసి, మనకు ఎమ్మెల్యేగాను ఎంపీగాను ఇద్దరిని ఢిల్లీకి, ఒకరిని అమరావతికి పంపించాలని ముస్లిం సోదరులందరినీ మరి ఒకసారి వేడుకుంటున్నాం.
జమ్మలమడుగు నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు మరియు ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా విశేషం ఏమంటే ఇఫ్తార్ విందు కుల మతాలకు అతీతంగా దేవుడి కుటుంబం తరపున గౌసియా షాది గౌసియా ఆస్థానే గౌసియాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి హిందూ మత ముస్లిం అనే కుల మత విభేదాలు లేకుండా అందరూ కలిసి సామరస్యంగా ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. దీనికి అధ్యక్షతన వచ్చేసి సి ఆదినాయుడు గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా, సి భూపేష్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా అధ్యక్షత వహించినారు. వీరి సమక్షంలో బ్రహ్మాండంగా, ఆనందంగా, సంతోషంగా ముస్లిం సోదరులందరూ ఈ ఇఫ్తార్ విందును జరుపుకున్నారు.